ఇక్కడ పంట పొలాలు ఇటువైపు అటువైపు రెండు వైపులు ఉన్నాయి. రాకపోకలకు ఆవకి యువకకు లారీలు, ట్రాక్టర్లు, మాకు హెవీ వెహికల్స్ మొత్తం పోవాలా. ఏది వరి కోసే మిషన్, ఇవన్నీ ట్రావెల్స్ రావాలా. అరటి అరటి తోట ఏదో అరటి తోట కానీ చెనిక్కాయ కానీ వరి కానీ ఏ అయినా సరే ధాన్యం పోవాలంటే ఎడల్పు ఉండాలా. ఇక్కడికి ఒకసారి నేను వచ్చి అడిగినాం, మేము అడిగినాం ఆపండి అంటే ఆపితే మీ మీద కేసు పెడతామన్నారు. అడ్డం వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటాడు ఈ కన్స్ట్రక్షన్ చేసే యజమాని.
బెంగుళూరు నుండి విజయవాడకు నూతనంగా ఏర్పాటు చేస్తున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రహదారి పనులలో భాగంగా కడప జిల్లా Mydukur మండలం ఉత్సలవరం గ్రామ సమీపంలో నిర్మిస్తున్న అండర్ పాస్ నిర్మాణ పనులను భారతీయ జనతా పార్టీ Mydukur నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాచనూరు సుబ్బరాయుడు పరిసర గ్రామాల రైతులతో కలిసి అడ్డుకున్నారు. గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి ఇరువైపులా ఉత్సలవరం, కోనాయపల్లె, లింగలదిన్నె పరిసర ప్రాంతాల రైతులు వేల ఎకరాల భూముల్లో అరటి, పసుపు, బొప్పాయి వంటి వాణిజ్య పంటలను సాగు చేస్తున్నారని, రైతులు పండించిన తమ పంట దిగుబడులను ట్రాన్స్పోర్ట్ చేసుకునేందుకు వీలుగా విశాలమైన అండర్ పాస్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఏర్పాటు చేసిన అండర్ పాస్ నిర్మాణంలోనే ఒకవైపు తెలుగుగంగ కాలువ వెళ్లేలా డిజైన్ చేయడంతో భారీ సైజు వాహనాలు, ముఖ్యంగా వరికోత మిషన్లు, ట్రాన్స్పోర్ట్ లారీలు వెళ్లలేని పరిస్థితి దాపురించిందని అసహనం వ్యక్తం చేశారు. పండించిన పంటను ట్రాన్స్పోర్ట్ చేసుకోలేని పరిస్థితి ఎదురైతే ఖచ్చితంగా రైతుల పాలిట అది శాపంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
Green field highway highway Bengaluru to Vijaya Vijayawada వెళ్ళే వెళ్ళే హైవేలో Mydukur మున్సిపాలిటీ పరిధి లాస్ట్ లింగలదిన్నె గ్రామం ఇది. ఇక్కడ సర్వే నెంబర్ నూట పదకొండు రెండులో ఇక్కడ లింగలదిన్నె, కోనాయపల్లె, ఉచ్చలవరం గ్రామ ప్రజలందరూ ఇటు నుంచి దాటుకొని పోవాలా. మేము ఇప్పుడే భూములు మా ఒకరి నాలుగు ఎకరాలు, పది ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు భూములు పోయి పోగొట్టుకున్నాం. ఈ పక్క ఆ పక్క పోయేదానికి రోడ్డు దూరం దావా ఇబ్బందిగా ఉంది. ఆ ఎందువల్ల అంటే పంతొమ్మిది ఎనభై నాలుగులో అప్పుడు తెలుగు కాలువ వచ్చి తీసినారు, వాస్తవం ఉంది. ఇప్పుడు దా మాకు వచ్చేసి కాలువ కాలువ ఉండాలా, మాకు కూడా ట్రాన్స్పోర్ట్ జావక పోవాలా, ఒక లారీ కానీ ఒక ట్రాక్టర్ కానీ పోవాలా, వరి కోసిన మిషన్ అటు పోవాలా. ఎందుకు అడుగుతానంటే ఆ విషయం నేను ఇక్కడ అరటి పండుతుంది, పప్పాయ పండుతుంది, చెనిక్కాయ పండుతుంది, అదేవిధంగా ఉల్లి పండుతుంది, కేబీ ఉల్లి పండుతుంది. ఇట్లా పంటలని ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బంది. ఇప్పుడు ఒక అరటి కొట్టాలని వ్యక్తి వచ్చింది అనుకో, ట్రాన్స్పోర్ట్ ఈ కాలంలో శనికాడికి పోతే తప్ప కొట్టేవాళ్ళు లేరు రైతుకు. ఇప్పుడు కూడా మీరు ఈ ఈ హైవేని ఆపేస్తే ఈ మూడు ఊర్ల ప్రజలు ఇబ్బంది పడతాం. మేము ఇది గ్రీన్ ఫీల్డ్ హైవేని పైకి ఎక్కి దిగేది ఛాన్స్ ఉండదు మాకు, ఖచ్చితంగా కింద పోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మా కూటమి అభ్యర్థి మా ఎమ్మెల్యే గారు, మా సుధాకర్ అన్న గారు ఆయన దృష్టి కూడా తీసుకుపోతాము. ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తారో కొద్ది రోజులు ఆపి డిజైన్ మార్చుకొని మాకు ఖచ్చితంగా కాలువ కావాలను. ఈ మూడు ఊళ్ళ ప్రజలందరం కనీసం వెయ్యి కుటుంబాలు ఇబ్బంది పడతాం. ఇక్కడ ఉండే భూములన్నీ కూడా ఇబ్బంది పడతాయి. సారవంతమైన భూములు ఈ తీరితే బతకాల. ఆల్రెడీ కొంత భూములు పోయినాయి, మాయి పోయినా కూడా తక్కువ ధరకు పోయినా కూడా మళ్ళీ కోర్టుకు చేసుకుని డబ్బులు రాలే, ఇబ్బందులు ఉన్నాం. మా మాకు ఈ ఇబ్బంది జరగకుండా మా ఎమ్మెల్యే గారు చూడాలని కోరుకుంటూ ఈ విషయాన్ని అధికారుల దృష్టి కూడా మేము తీసుకుపోతాము. ఇక్కడ పంట పొలాలు ఇటువైపు అటువైపు రెండు వైపులు ఉన్నాయి.
లారీలు, ట్రాక్టర్లు, వరకు వరి కోసే మిషన్లు, ఈ రెండు యువక ట్రావెల్స్ ట్రావెల్స్ ఖచ్చితంగా పోవాలి. పోతేనే మాకు మేము ఉండగలుగుతాం, రైతులం చేయగలుగుతాం. పోయిన భూమి పోయినా కూడా ఉండే వరకు మేము చేసుకోగలుగుతాం. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. నువ్వు కావాలంటే హైట్ లేపుకోండి, ఏమైనా చేసుకోండి, మాకు మాత్రం వెహికల్ వెహికల్ పోయేంత వరకు ఇక్కడ మేము పోరాటం చేస్తాం. ఇక్కడికి ఒకసారి నేను వచ్చి అడిగినాం, మేము అడిగినాం ఆపండి అంటే ఆపితే మీ మీద కేసు పెడతామన్నారు పనిచేసే ఆయన. అతను ఫోన్ చేసి అడిగితే నేను కూడా అడిగా, ఏమయ్యా నువ్వేం పెద్ద ఏమనుకున్నాను, నీ మీద కేసు పెడతాను కూడా అన్నాడు. కానీ నేనేమన్నానంటే నైనా ఈ విషయాన్ని విలేకరుల దృష్టి తీసుకుపోయి తీసుకుపోయి మా ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి మేము చేయించుకుని టైం తీసుకుంటే రైతులు మాకు టైం ఇచ్చిండు, ఈ పొద్దు రేపే, లేకపోతే ఖచ్చితంగా తీసేస్తాం, అడ్డం వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటాడు ఈ కన్స్ట్రక్షన్ చేసే యజమాని. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని రైతులు మేము ఇక్కడ కనీసం వెయ్యి కుటుంబాల పైన ఉన్న ఈ కుటుంబాలు ఆవక మేము పోవాలా, మాకు ఖచ్చితంగా రోడ్డు రావాలా. రాని పక్షాన మీరు ఏమైనా పని చేయగలిగితే మేము ధర్నాలు చేస్తాం, మేము ఖచ్చితంగా దీన్ని ధర్నా చేస్తాం, సిద్ధం, ఖచ్చితంగా ఈ పనిని అడ్డుకుంటాం. మాకు డిజైన్ మార్చాల్సిందే, ఏమైనా చేసుకోండి మీరు. రాకపోకలకు ఆవక యువకకు లారీలు, ట్రాక్టర్లు, మాకు హెవీ వెహికల్స్ మొత్తం పోవాలా. ఏది వరి కోసే మిషన్, ఇవన్నీ ట్రావెల్స్ రావాలా, మేము కూడా ఉండాలి కదా. అరటి అరటి తోట, ఏదో అరటి తోట కానీ చెనిక్కాయ కానీ వరి కానీ ఏ అయినా సరే ధాన్యం పోవాలంటే ఎడల్పు ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.